ప్రేమ గల ప్రభు యేసు నామంలో మీకు అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని తలంపులు, మరి బైబిల్ సత్యాలు, లోక జీవిత సత్యాలు కలబోసి చెప్పుకుందాం. అయితే క్రీస్తు ప్రేమయే ఉన్నాడు. అటువంటి ప్రేమ ఉన్న చోట అహంకారము, గర్వం ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు. బంధం ఉన్న చోట ధనభేదము ఉండకూడదు. బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు. ఇవి మనసులో పెట్టుకుంటూ మరి మనుషుల్లో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది, ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది, ఎందుకు మారాలన్నది అవసరం చెప్తుంది. వీటన్నిటిని మించి బైబిలులో ఉండేటువంటి జ్ఞాన వివేకాలు మాత్రం మరి ఎలా బ్రతకాలో చెప్తాయి, ఎలా జీవితాన్ని సరిచేసుకోవాలో చెప్తాయి, ఎలా పశ్చాత్తాపడాలో చెప్తాయి, ఎలా క్రీస్తుని అనుసరించి మారుమనసు పొందాలో చెప్తాయి, నిత్య మంచి జీవితం జీవిస్తూ నిత్య జీవం ఎలా గడపాలో చెప్తాయి. అయితే చిన్న మాట చాలు స్నేహం ప్రారంభం కావడానికి, మరి చిన్న మాట చాలు పెనుయుద్ధం రావడానికి, చిన్న చూపు చాలు కొన్ని బంధాలు నిలపటానికి, ఒక స్నేహితుడు చాలు నీ జీవితాన్ని మార్చడానికి. ఆ స్నేహితుడే నేనే స్నేహితుడిని ప్రాణం పెడతా అన్న క్రీస్తు చాలు. అయితే ఈ దినాన్న మనము వెలుగుగా ఉండాలి, ప్రకాశించాలి, సాక్షి దీపాలుగా ఉండాలి అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. వాళ్ళని క్రీస్తు వెలుగులో ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. క్రీస్తు నేనే వెలుగై ఉన్నానని చెప్పారు కదా, ఆ వెలుగైనటువంటి ఆ క్రీస్తుని మన హృదయాల్లో వెలుగుతో నింపుకోవాలనే పండుగే మనకి ఈ క్రిస్మస్ పండుగ, వెలుగుల పండుగ. అయితే దాని గురించి రెండో భాగంలో చెప్పుకుందాం. మొదటి భాగంలో మరి క్రీస్తు ఈ లోకానికి రావడం వల్ల ప్రయోజనాలు ఏంటో క్లుప్తంగా చెప్పుకుని క్రీస్తు వెలుగై ఉన్నాడని వివరించుకుందాం. అయితే లోకానికి రావడం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే యోహాను ఒకటి పద్దెనిమిది, ఎవడని ఎప్పుడైనా దేవుని చూడలేదు, దేవుడు మాత్రమే తనే బయలుపరుచుకున్నాడు. శరీరంలో అవతరించడం ద్వారా దేవునే బయలుపరుచుకోవడానికే కదా. దేవుని ఎవరు చూడకపోయినా చూచి బ్రతకలేరు కనుక మరి ఆయన జ్ఞానం అపరిమితము. మరి పరిమితమైనటువంటి మనకి అపరిమితమైన దేవుడు మనకి బాలుడిగా జన్మించి వ్యక్తిగతంగా తెలుసుకోవడానికి జిజ్ఞాస కలిగిన వారికి క్రీస్తు వచ్చాడని మాత్రం గ్రహించుకోవాలి. మరి ఒకసారి సర్కస్ వస్తే ఆ గుడ్డివారి అందరూ కూడా చూడాలని చెప్పి వాళ్ళు వెళ్తే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళు దాన్ని వర్ణిస్తూ ఏది తాకి చూస్తూ అప్పుడు వాళ్ళు చాంతల్లాగా ఉందంటాడు ఒకడు, ఇంకో ఒకడేమో చేటలాగా ఉందంటాడు, ఒక గడపలాగా ఉందంటాడు, ఒకడేమో అరటి బొందలాగా ఉన్నాడు అంటాడు. ఇదంతా చూశాక అది ఏ ఎలా చెప్పుకున్నా అది ఏది ఏదిగా అంటాడు ఒక ఆయన. అయితే మరి గుడ్డు ఏనుగుకే మాటలు వస్తే వాడు సరిగ్గా జవా అది సరిగ్గా జవాబు చెప్పేది. కానీ దేవుణ్ణి కూడా ఒక్కొక్క యాంగిల్ చూసుకుని విభిన్న తలంపులతో ఉంటున్నాం. కానీ నిజమైన అసలు సిసలైన దేవుని యొక్క ఉనికిని, ఆయన యొక్క ప్రత్యక్షతను తెలుసుకోవడం సాధ్యమా? మరి అందుకనే రెండో కొరింథీ నాలుగు నాలుగులో యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలకి గుడ్డితనం కలిగిస్తుంది. మరి యేసుతో యేసుని నమ్మకత్వంతో మనం సేవించేటానికి యోగ్యుడై ఉన్నాడు కదా. ఫిలిప్పు కూడా మనం నన్ను తండ్రిని కనపరచు అని అంటే నన్ను చూస్తే తండ్రిని చూస్తే అని కూడా సత్యంగా చెప్పాడు. అయితే దేవుడు అంటే సర్వజ్ఞాని అయి ఉండాలి, ప్రేమ సత్యము నిండి నీతి న్యాయాలు కలిగి ఉండాలి. దేవుని బయలుపరచుటకే వచ్చాడు. దేవుడు ఎలా ఉంటాడో చెప్పడానికే క్రీస్తు వచ్చాడు మన దగ్గరికి. క్రీస్తు మన జీవితంలో అనుసంధానమై మరి దైవ ప్రత్యక్షత లభించింది మనకి. దేవుని మరి దేవుడి ప్రత్యక్షత మనకు లభించడానికే మనకు దాని యొక్క ఒక చక్కని ఉపయోగం అన్నమాట. మరి యోహాను మూడు ఐదులో పాపం తీసివేయడానికి ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే అది మనకి దేవుణ్ణి బయటపెట్టడానికి, తండ్రి ఎలా ఉంటాడో చూపించడానికి ఒక పద్ధతి, తర్వాత పాపాలు తీసివేయడానికి ఒకటి. తర్వాత ఇది మతం కాదు, ఈ లోకానికి మతం పెట్టడానికి రాలేదు, మార్గం చూపడానికే వచ్చాడు దేవుడు. కా మరి దేవుడు మనకి ఏ చెట్టులో పుట్టలో దొరుకుతాడా? కాదు, ప్రభుని వెతికిన వారికే దొరుకుతాడు. అందుకనే మరి మత్తయి పంతొమ్మిదిలో నశించిన వారిని రక్షించుటకే యేసు వచ్చాడు. మనకి జీవితంలో ఎన్నో రకాల బాధలు ఉన్నాయి. నిరుద్యోగము, పేదరికము, అధిక జనాభా, అరాచకత్వము, అవినీతి, లంచగొండితనం, వరకట్నం, ఈ సమస్యలు అన్నీ వేరు వేరు సమస్యలు. అన్నిటికంటే ముఖ్యంగా పాప సమస్య ఉంది. ఒకసారి వాక్యం వింటూ మనం లోతైన భక్తితో ఆయన ఆరాధించుకుని ఆయన బిడ్డలుగా మనం మార్చబడితే ఆయన నిత్యత్వానికి ఆయన వెలుగు వెలుగు చూపిస్తూ మన చేయి పట్టుకొని నడిపించే దేవుడు ఉన్నాడని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి దేవుని దేవుడు మన కోసం వచ్చారు. పాపం సాకు దేవుడు విడిపించడానికి వచ్చాడు. రోమా ఆరు పద్నాలుగులో మీరు కృప కొరకే కానీ ధర్మశాస్త్రం లోనైన వారు కారు. ఆయన పాప ప్రభావం తొలగించడానికే వచ్చారు. క్రీస్తు జన్మించాడు, ఆయన ప్రత్యక్షుడయ్యాడు. యోహాను మూడు ఎనిమిదిలో అపవాది నుండి అపవాది క్రియలు లయపరచుటకే ప్రత్యక్షపరచుకుని ఆయన మనకి భూలోకంలో ఎంతో మరి నమ్మకంతో తగ్గింపుతో వచ్చాడు. ఆయన తిరుగుబాటు చేసే వాళ్ళకి సరైన ప్రతి ప్రతీకారం చేయడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. అపవాది చురుగ్గా పనిచేస్తున్నాడు. గర్జించిన సింహంలాగా అపవాది తంత్రాల్ని నాశింప చేయడానికి, దాన్ని అణిచివేయడానికే సత్యము, ప్రేమ, నమ్మకత్వం పిల్లకిచ్చి సైతాన్ తంత్రాన్ని అణిచివేయడానికే క్రీస్తు మనకి భూలోకం ప్రత్యక్షపరుచుకున్నాడు. అందుకని ఆయన ఈ ముఖ్యమైన అనుభవాలతోటి ప్రత్యక్షపరుచుకొని మనల్ని సంరక్షించే దేవుడిగా ఉన్నాడు. ఒకటి పేతురు రెండు ఇరవై ఒకటిలో క్రీస్తు కూడా బాధ నుండి మరి మరి అడుగుజాడలు నడుచుకొంచు మాదిరిగా తండ్రికి మాదిరిగా జీవిస్తూ మనం ఎలా బ్రతకాలో నేర్పించారు. మరి ఆ యోసేపులు బలహీనులైనా సరే క్రీస్తు విధేయత చూపించాడు. ఆయన దగ్గర ప్రతీది కూడా ఆయనకు లోబడి ఆయనకు వడ్రంగి పనిలో కూడా సహకరించాడు. మరి సువార్త పనిలో ఎట్లుండాలో చూపించాడు, ఎలా ప్రేమించాలో నేర్పించాడు, సాటి మనిషిని ఎలా ప్రేమించాలో నేర్పించాడు, తండ్రితో ఎలా సంబంధం కలిగి ఉండాలో నేర్పించాడు. ఇటువంటి మాదిరి మనం ఎక్కడ పొందుతూ పొందగలము? ఆయన వెలుగుమయమైనటువంటి గొప్ప దేవుడు. అన్వేషించేవారు పొందుకోగలరు. మరి మాదిరికరమైనటువంటి జీవి జీవించినటువంటి క్రీస్తుని మనం ప్రత్యక్షపరుచుకున్న రీతిని బట్టి మరి ప్రయోజనకరంగా మనం జీవించడానికి ఆశపడాలి. తర్వాత పరిపూర్ణమైన యేసు మరి తన అసలు యోహాను విషయంలో ఏం చెప్పాడు? అది దేవుని వైపు పిల్లల్ని తండ్రి వైపు, తండ్రి వైపు పిల్లల్ని తిప్పటానికి, అవిధేయులైన వాళ్ళు నీతి మార్గం చూపటానికి, ప్రభు మార్గం సిద్ధపరచడానికి, రెండో రకంలో మార్గం సరళం చేయడానికి యోహాను పుట్టాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనం ప్రత్యక్షపరచుకోవడానికి, వెలుగు వెలుగుమయంగా జీవించడానికి ఆయన కోరుకుంటున్నాడు. వంకర దారులు, తిన్న దారి కరికైన మార్గాలు సరిచే దేవుడు. సక్సెస్ ఫెయిల్యూర్ మనకు పాఠాలు నేర్పిస్తాయి. సిలువ త్యాగము జ్ఞాపకం చేసుకొంచు మరి క్రీస్తు వెలుగులో నడుస్తూ వెలుగుమయంగా మనం జీవించటానికి రెండో భాగంలో మనం సుస్పష్టంగా గ్రహించుకోగలము. ఈ చీకటి లోకంలో వెలుగు జ్యోతులుగా దేదీప్యమానంగా ప్రకాశించాలనే దేవుని ఆకాంక్ష. మరి మలాకీలో నీతి సూర్యుడు మనపై ఉదయిస్తే ఆయన రెక్కలు ఆరోగ్యమిస్తాయి అన్నాడు. నీతి సూర్యుడు మనపై ఉదయించాలి. మరి మరి లేము తేజరిలము ఉదయించాడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల్ని దేవుడు సృజించాడు కదా. ఇవన్నీ కాంతి కిరణాలు సోకితే అవి ఎంతో ఉపశాంతినిస్తాయి. అయితే చంద్రుడు స్వయం ప్రకాశం పొందలేడు. చంద్రుడు సూర్యకాంతిని అందుకుని ఆ చీకటిలో ప్రకాశించినట్లుగా మనము మరి చంద్రుడు అయితే సూర్యుడు క్రీస్తు లేక దేవుడు. ఆ దేవుని యొక్క కాంతి కిరణాలు మన మీద పడినప్పుడే మనం ప్రకాశిస్తాం, మనం వెలుగు బిడ్డలంగా మారగలం. ఆ ప్రకాశించే దీపాలుగా విశ్వాసులుగా ఉండాలి. చీకటిలో ప్రజలు గొప్ప వెలుగు చూస్తారు. మరి లోకానికి వెలుగైన మనము వెలుగు బిడ్డలుగా జీవించాలి. అంధకారంలో ఉన్న ప్రజలకు మనమే వెలుగై ఉండాలి. ముందుగా లోకానికి ఉప్పై ఉన్నాము, వెలుగై ఉన్నామని చెప్పాడు. క్రీస్తులో మంచి చూసి మనం దాన్ని అనుకరించి దాన్ని వర్ధిల్ల చేసుకోవాలి. మరి లోకానికి వెలుగైన మనం ప్రకాశించాలంటే మనమే వెలుగుగా మారాలి. కొండ మీద పట్టణంగా కనబడాలి. దూర ప్రాంతంలో వారికి మరి కొండ మీద పట్టణం బాగా కనిపిస్తుంది కదా. దేవుని లక్షణాలు, అలవాట్లు మరి అవన్నీ కూడా మనం వెలుగుమయంగానే అవన్నీ ఉంచుకుంటే జీవిస్తాం. మంచి కార్యాలు అందరూ చూడగలగాలి, అనుకరించగలగాలి. మరి ఏడు దీపాలు గల దీపస్తంభం మెనోరా అంటారు కదా. ఆ ఏడు దీప దీపాలు ఎప్పుడు దేదీప్యమానంగా వెలగాలంటే దాంట్లో నిత్యము నూనె ఉండాలి. దాంట్లో ద అచ్చంగా దంచినటువంటి ప్యూర్ నూనె దాంట్లో వేస్తారు. ఆ ఏడు గొట్టాల్లో ఆ నూనెను వేసినప్పుడు ఆ మరి మధ్య గొట్టము పరిశుద్ధాత్మ గుర్తు. ఇటు మూడు అటు మూడు ఉండే గొట్టాల్ని ఆత్మీయ అర్థాలుగా తీసుకుంటే మనం జీవితంలో ప్రవర్తించవలసిన తీరు దానిలో చక్కగా కనిపిస్తుంది. ఏడు లక్షణాలు మనలో పరిశుద్ధాత్మ ఉండాలి. తర్వాత ఒక దీప్ ఒక గొట్టం కుడిపక్క మూడులో జ్ఞానము, వివేకము, ఆలోచన. ఇటు పక్కన ఉండేటువంటి గొట్టాల్లో మూడిట్లో బలము, తెలివి, భయ భయభక్తులు పుట్టించే ఆత్మ. ఈ ఆరు లక్షణాలు పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకుంటాం. అదే దీపము, మనోర. అది ఎప్పుడు వెలుగుతూ ఉండాలంటే మనం ఈ ఈ యొక్క విలువలు కూడా మనం ఎప్పుడు అనుకరిస్తూ ఉండాలి. అయితే మంచి క్రియలు చేస్తే ఇది ఆత్మీయ అర్థం. అయితే దేవుని యొక్క అనుభవంలో దిక్కు మరి ప్రార్థన అంటే చక్కటి మాట చెప్పారు యెషయా యాభై ఎనిమిది ఏడులో, నీ ఆహారము ఆకలి ఉన్న వారికి పెట్టుట, రక్త సంబంధికి ముఖం తిప్పకుండుట, దిక్కుమాలిన బీదలను ఆదరించుట, చేర్చుకొనుట, వస్త్రహీనులు కనిపిస్తే వస్త్రములు ఇవ్వడం, ఇవన్నీ చేస్తే నిజమైన ప్రార్థన ఉపవాసం అని చెప్తారు. అయితే మనకి ఇంకొక సందర్భంలో క్రీస్తు చక్కగా సూటిగా, నేను ఆకలికుంటేనే ఆహారం పెట్టారా, వస్త్రహీనత ఏంటిని చెరసాల్లో ఉంటే చూడవచ్చిద్రా అని సూటిగా మాట్లాడారు. అంటే ప్రభు ఎప్పుడు తన యొక్క ఆశయం పేదవారిని చూడాలి, అవసరంలో ఉండే వాళ్ళని ఆదుకోవాలని. అదే మనం చేయవలసిన వెలుగుమయమైన పనులు. నీ వెలుగు వేగు చుక్కవలే ఉదయిస్తుంది, స్వస్థత కలుగుతుంది, నీ నీతి ముందర నిలుస్తుంది. నీతి అనేది మనకు చాలా అవసరం, అది మన ముందర నిలుస్తుంది. ఇదే సాక్షి దీపాలుగా మనం వెలగటం. ఈ భావాల్లో సత్క్రియలు చేస్తూ చక్కటి మాట మత్తయి ఐదు పదహారులో ఉంటుంది, మీ సత్క్రియలు పరలోకమందు తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఇదే మన మెయిన్ థాట్. ఆ వెలుగును ప్రకాశింపనీయాలి. మన సత్క్రియల ద్వారా వెలుగును ప్రకాశించి సాక్షి దీపాలుగా జీవించాలి. ఇంకొక మాట నూట పన్నెండో కీర్తన నాలుగు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షము వాత్సల్యము నీతి గలవారు. ఇక్కడ కూడా మూడు లక్షణాలు ప్రభు మన హెచ్చరించాడు. కటాక్షం కలిగి ఉండాలి, వాత్సల్యం కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి. అప్పుడు మనం సాక్షి దీపాలుగా ఉంటాం. వెలుగు గల విశ్వాసులే యథార్థవంతులు, దయ కలిగి నీతిగా నడుస్తారు. యథార్థంగా నీతిగా నడవటం మన కర్తవ్యం. ఇంకొక మాట పేతురు రాశాడు, ఒకటో పేతురు రెండు తొమ్మిది, మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాతిశయములు ప్రచురం చేయ నిమిత్తము ఏం చేయాలి? గుణాతిశయాల్ని ప్రచురం చేయాలి అని పిలిచిన వాని గుణాతిశయములు దేవుని యొక్క మరి లక్షణాలని రూపాంతర అనుభవంలో పొందుకుని వెలుగు వెలుగి వెలుగు బిడ్డలుగా జీవిస్తూ ఉండాలి. ఎందుకు? ఆయన ఏర్పరచబడిన వంశమును మనం ఏర్పరచబడ్డవారు, పిలి పిలువబడ్డాం, రాజులైన రాజు యాజక సమూహంగా, పరిశుద్ధ జనంగా. ఇంకా చక్కటి మాట ఏంటంటే ఆయన సొత్తు, ఎవరి సొత్తో కాదండి, మనం దేవుని సొత్తు అయిన ప్రజలై ఉన్నాం. మనల్ని పిలిచింది ఎందుకంటే లోకానికి ప్రయోజనకరంగా ఉండాలి. మరి సువార్థీకరణలో సువార్థికులు ఎలా సిద్ధపడతాం, వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా చేస్తే ఎలా చేస్తే మనం లోకానికి వెలుగుగా ఉంటాం, ఇది కూడా మనం ఆలోచించాలి. మీరు అనగానే ఎవరు? ధన్యులుగా జీవించేవారే. ఆ జీవించేవారు మరి మరి దానిలో వెలుగు కనిపిస్తుంది. ప్రకాశవంతమైన వ్యక్తులుగా క్రైస్తవుడు వెలుగు ప్రకాశింపజేసిన సమ చేసి సమాజంలోనే వెలుగు మనం ప్రశ్నించగలిగేటువంటి స్తోమత కలిగి ఉండాలి. క్రీస్తు గలవారి అభివృద్ధి పదంలో ఉంట ఉంటూ సహకారులుగా ఏదో పది రీతిగా పనిచేస్తూనే ఉంటారు. మరి ఒక జాన్ హాప్కిన్సన్స్ దాంట్లో ఒక ప్రొఫెసర్ గారట మురికివాడలో పదహారు సంవత్సరాల లోపు ఉండే వాళ్ళని పరీక్షించి వారి భవిష్యత్తులో ఏమై ఉంటారో వారిని అడిగి కనుక్కొని సమీక్షించండి, సమీక్ష పంపండి అని చెప్తే వాళ్ళందరూ వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ నట హంతకులు, మరి దోషులు, పాపులట. వాళ్ళని భవిష్యత్తులో ఏం చేస్తామంటే వాళ్ళు అంతగా చెప్పలేకపోయినా మేమేమో అంత ప్రగతి పథంలో సాధించలేము, మేము మేము ఏదో పనులు చేసుకుంటాం, మరి మా నాన్నగారులో లాగానే మేము ఉంటామేమో అని వాళ్ళు కూడా వ్యర్థమైన అనుభవాలు చెప్పుకుంటూ వచ్చారట. అవన్నీ రాసి వారు సబ్మి సబ్మిట్ చేసేసిన తర్వాత చాలా కొన్ని రెండు వందల మందిని పరీక్షించారట. జైలు పాలవుతారు, హీన స్థితిలో ఉంటాం అన్నట్టుగా చెప్తే ఇరవై ఐదు ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకొక ప్రొఫెసర్ గారు ఇంకా ఒక బ్యాచ్ని పంపించి ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ఈ పేర్లు ఇవి అని రెండు వందల మంది పేర్లు ఇచ్చారట. వాళ్ళలో కొంతమంది చనిపోయారు, కొంతమంది మరి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు, కానీ కొందరు ఉన్నారట నూట యాభై మంది దాకా. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యరీతిగా ప్రయోజకులు అయిపోయారట. ఇంత మంది ఇలా మారారు అని వాళ్ళు పూర్తిగా ఎంక్వైరీ చేస్తే వారు చదువుకున్న స్కూల్లో ఒక భక్తి గల క్రైస్తవ విశ్వాసి ఉన్నారట. ఆవిడ ప్రభు పాఠాలు చెప్పటమే కాక క్రీస్తు ప్రభును గురించిన లక్షణాలు, ఆయన సేవించడంలో ఉండే ఔన్నత్యము, నిత్య జీవం గురించి చాలా చక్కగా క్రియాత్మకమైన ప్రేమ చూపిస్తూ చెప్పేవారట. ఆ ప్రభావంతో వాళ్ళందరూ కూడా నేను మేమందరం కూడా ఆ టీచర్ యొక్క లక్షణాలని అలవర్చుకోవాలి, వారిలా జీవించాలని అందరూ ప్రభావితులై చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నట్టు చూసి అందరూ ఆశ్చర్యపడి మరి ఆ సమీక్ష అందించగానే ఆ టీచర్ని కనుక్కుంటే ఆ వృద్ధురాల్ని కనుక్కుని చూసి వారందరూ అభినందించారట. ఒక్క చీక ఒక్క చీకటి లోకంలో ఆ వెలుగు కిరణంగా ఉన్న ఆవిడ ప్రభావితం చేసిన పరిస్థితిని బట్టి ప్రతి విశ్వాసి అలా ప్రభావితం చేయగలిగితే మన ప్రాంతాలన్నీ వెలుగుమయం కావా? అయితే మనం మన మత్తయి ఐదు పదమూడు నుంచి ఉంటుంది. మరి మనిషిలో చీకటి ఉంటుంది కాబట్టి వెలుగు ఉండదు కాబట్టి ఈ భూమిపై మనకు వీరు వెలుగై ఉన్నారు. అది ఎటువంటి వెలుగు అంటే జీవపు వెలుగు, అది లైఫ్ జీవించేటువంటి వెలుగు. మరి వెలుగుకి మూలం ఉంటుంది. మరి సొంతంగా అది వెలగలేదు, ఎవరైనా వెలిగిస్తే కదా. కాబట్టి వెలిగించేవాడు ప్రభువే మనకి. అయితే ఆ వెలుగును, జీవపు వెలుగును ప్రసరిస్తే అది ప్రభావం చేస్తాం. వెలుగు తనంతట తానే వెలగలేదు కాబట్టి వెలు రెండు విషయాలు మనం గమనించాలి. ఎవరన్నా వెలిగించాలి, తర్వాత వెలుగుకి ఒక స్థానం ఉంది, వెలుగు ఒక ఉద్దేశం ఉంది. ఈ మూడు విషయాలు మనం మరి ఒకసారి తీక్షణంగా చూద్దాం. దాని యొక్క ఉనికి మరి స్థానము, ఆ వెలుగు యొక్క ఉద్దేశం. అయితే యోహాను ఎనిమిది పన్నెండులో నేను లోకమునకు వెలుగునని ఆయనే ప్రకటించుకున్నారు. నన్ను వెంబడించేవాడు చీకట్లో జీవించక, అంధకారంలో సంచరించక జీవపు వెలుగు కలిగి ఉంటాడు. మరి చంద్రుడు స్వయం ప్రకాశితుడు కాదు, కానీ చంద్రుని వెలుగు మూలంగా సూర్యకిరణాలు కిరణాలు చంద్రునిపై పడి ప్రకాశించిన రీతిగా మనం ప్రకాశిస్తామని చెప్పుకున్నాం కదా. అది పదే పదే గుర్తు తెచ్చుకోవాలి. అది స్వయం ప్రకాశం కాదు, కానీ ఒకళ్ళు కిరణాలు, సూర్యకిరణాలు, అదే రీతిగా దేవుని యొక్క సూర్యకిరణాలు అది మూలం మనకి, ఆ రిఫ్లెక్షన్ గానే ప్రతిబింబిస్తాం. యోహాను పన్నెండు ముప్పై ఆరులో మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. వెలుగు ఉండగానే అంటే మన సమయం సద్వినియోగం చేసుకుంటూ విశ్వాసం ఉంచుతూ సాగిపోవాలి. అయితే ఎఫెసీ ఐదు ఎనిమిదిలో మీరు పూర్వమందు చీకట్లో ఉన్నారు, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము, ఎంత చక్కటి మాట చూడండి. సమస్త విధములైన మంచితనం. ఆ మంచితనం మనం ఆత్మఫలాల్లో కూడా చూస్తాం కదా. ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, మంచితనము, దాతృత్వం, ఇవన్నీ కూడా మంచితనము వెలుగు ఫలం అనమాట. వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనం, మామూలు మంచితనం కాదు, సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యము, ఈ మూడు గుర్తుపెట్టుకుందాం. మంచితనము, నీతి, సత్యము వీటిలో కనబడుతుంది కాబట్టి వెలుగు ఫలంలో ఈ మూడు కనబడతాయి. ప్రీతికరంగా మనం వెలుగు సంబంధులుగా నడుచుకుని నిష్ఫలం కాకుండా అంధకార క్రియలకు పాలివారై ఉండక మనం నిష్ఫలమైన అంధకార క్రియలు మనం దూర చీకటి కార్యాలు మనం మానుకొని పవిత్రంగా జీవించాలి అనేది మనకు దేవుడు చూపిస్తున్నాడు. యోహాను ఒకటి ఏడులో అయితే మీరు వెలుగులో ఉన్న ప్రకారము మనల్ని వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాం. అన్యోన్య సహవాసం అంటే ఇంటిమసీ. దేవుని హత్తుకుని ఉంటే ఆయన లక్షణాలు మనలో వచ్చి మన వెలుగుమయంగా మనం ప్రకాశిస్తాం. అప్పుడు ఆ కుమారుడు ప్రతి పాపము నుంచి రక్తము ద్వారా పవిత్రులుగా చేసి క్రీస్తు వలె వేష భాషలు మనకు మారిపోతాయి. అయితే మత్తయి ఐదు పదిహేనులో దీపం వెలిగించి దీపస్తంభం మీద పెడతారు. అదే స్థానం. అది అది దీపస్తంభము రెండో భాగం. అది దీపస్తంభంగానే ఉండాలి. మనం చిన్నప్పుడు కూడా దీపాలని స్తంభం దగ్గర పెట్టే అలవాటు ఉంటుంది. అది ఆ స్థానంలోనే ఉండాలి, కొంచెం కింద పెట్టరు. ఆ దీపం ఆరిపోవాలంటే ఆ మరి కొంచెం లాంటి ఆ పెద్ద గిన్నెని దానిలో దీపం మీద పడేస్తే ఆరిపోద్ది. అది ఆర్పుటకి కొంచెం ఉపయోగిస్తారు. మనం అట్లా ఆత్మను ఆర్పకూడదు. దాన్ని ఆర్పే స్థితి మనకు రాకూడదు. మనం వెలుగుతూనే ఉండాలి, ఆరిపోకూడదు. అటువంటి ఆటంకాలను మనం ఛేదించుకోవాలి. ఆ దీపాలు రాత్రివేళ సుందరంగా కనిపిస్తాయి. అన్ని దీపాలు వెలిగినప్పుడు రాత్రివేళ దూర ప్రాంతం నుంచి చూస్తే ఆ పట్టణం అంతా వెలుగుమయంగా ఉన్నట్టుగా, ఆ సమాజం అంతా వెలుగుగా ఉండేటట్టుగా మనం ప్రయత్నించాలి. రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో మీరు అవిశ్వాసులతో సాంగత్యం చేయరాదు. వెలుగుకు చీకటికి ఏమి పొత్తు? నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? అవిశ్వాసులతో రాజీపడుట తగదు. మనమేమో వేషభాషలు క్రైస్తవులాగా పోలుంటాయి, ఆచారాలు మాత్రం లోకస్తులతో ఉంటాయి. ఇది ఎలా ఉందంటే పది మంది కన్యకలు మరి ఎంతో అందంగా ఉన్నారు, ఎంతో చక్కటి పెళ్లి డ్రెస్ వేసుకున్నారు, దీపాలు చేత్తో పట్టుకున్నారు, ఇంకా ఏ తేడా లేదు ఐదుగురికి ఐదుగురికి. ఆ దూ నూనె ఉన్న దీపాలు ఉన్న వాళ్ళు అలాగే ఉన్నారు, నూనె లేని వాళ్ళు కూడా అలాగే కనబడుతున్నారు. అలాగే మనం పైకి అలాగా క్రైస్తవులుగా కనబడుతున్నామా? దాంట్లో నూనె శక్తి, ఆ జీవ వెలుగు మనలో ఉందో లేదో పరీక్షించుకోవాలి. అది మన కర్తవ్యం. అయితే క్రైస్తవుడు ఉన్నత స్థానమని కాపాడుకోవాలి. మరి దీపస్తంభము పైన దీపంగా ఉండి ఆరిపోకుండా వెలుగాలి. దీప తర్వాత మూడవదిగా వెలుగు ఉద్దేశం ఏంటి? ఐదు పదిహేనులో చక్కటి మాట, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు. మన మన సొంత గ్లోరీ కాదండి, దేవుని మాత్రమే గ్లోరీ ఇవ్వాలి. ఆ వెలుగుగా మంచి క్రియల ద్వారా మనం నీతిని, మంచితనాన్ని, సత్యతాన్ని సత్యాన్ని చూపించి తండ్రిని మాత్రం మహిమపరచాలి. పేరు కోసం ప్రాకులాడకూడదు, మహిమ కోసం చూడకూడదు. మరి మాథ్యూ హెన్రీ అంటారు, ఈ యొక్క అనుభవాలన్నీ కూడా మన కళ్ళద్దాలు లేకపోతే వృద్ధుడు ఎలా చూడలేడో, మనం ఈ మంచితనాలు, ఈ వెలుగుమయంగా ఉండటాలు అంత సన్నిహితంగా చూసుకుంటూ మనం దాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. అయితే సామెతలు నాలుగు పద్దెనిమిదిలో పట్టపగలు ఉన్నంత వరకు వెలుగు, మరి వేకువ వెలుగు అంతకంతకు తేజరిల్లినట్లు నీతిమంతుని వెలుగు ప్రకాశిస్తుంది. మనం అంతకంతకు అది మన వెలుగు వర్ధిల్లాలి, జారిపోకూడదు. ఆ మనం ఎక్కడున్నామో అక్కడే ఉండకూడదు. గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఆత్మీయంగా ఎంతగా ఎదిగాం, ఎంతమంది రక్షణలోకి నడిపించాం, ఎంతగా క్రీస్తు క్యారెక్టర్స్ ఆయన యొక్క మంచితనాన్ని మరి మరి సహనాన్ని ఎంతగా ప్రదర్శించాం, అది మనం ఒక్కసారి ఇవాల్యుయేట్ చేసుకుని సరి చేసుకుని ముందుకు సాగుదాం. పునరుద్ధాన శక్తితో మనం ముందుకు సాగొచ్చు. ఒకటో పేతురు రెండు తొమ్మిదిలో ఉంది కదా, మరి ఎందుకు క్రీస్తు కాంతిగా చేశాడు, అది మరి చీకట్లో నుంచి వెలుగుగా పిలిచాడు, సుత్తన్నాడు కదా, అది అనుభవం చూసుకోవాలి. యోబు కూడా నా వెలుగు నా తలపై దీపంగా ప్రకాశించింది అన్నాడు. మరి పౌలు కూడా మారిపోయినప్పుడు ఆ ఆకాశం నుంచి వెలుగు వచ్చింది, తను తాకింది. అప్పటి నుంచి తను క్రీస్తుకు మంచి అనుచరుడయ్యాడు, చక్కని సేవ చేశాడు, అందరిని మించిన చక్కటి పత్రికలు రాశాడు. నన్ను చూసి పోలు నడుచుకోండి, మీరు ప్రభు గురివైపు చూసి పరిగెత్తండి, మరి నాకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని మరి ఎంతకన్నా సరే అన్ని పునరుద్ధాన శక్తి ఎరుగు నిమిత్తము సమస్తాన్ని చెత్తగా ఎంచుకున్నానన్న స్థాయికి ఆ దమస్కు మార్గంలో పడిపోయిన రోజు నుంచి అన్ని జనుల మధ్య నువ్వు పనిచేయాలని ప్రభు చెప్పిన మాటను అక్షరాలా పాటించి క్రీస్తులో నడిచాడు కదా. ఆయన పోలి నడుచుకుందాం, క్రీస్తుని పోలి నడుచుకుందాం. సామాన్యుడైన మరి అసమాన సేవ చేసిన పౌలను చూసి నడుచుకుందాం. అయితే అన్ని జనులు దేవుని వెలుగు చూచారు, అన్ని జనులు దేవుని శ్వాసంలోకి వచ్చారని పౌలు ఇరవై ఆరు పద్దెనిమిది అపొస్తలుల చెప్పబడింది అక్కడ. అందుకనే మనకి హెచ్చరిక ఎఫెసీ ఐదు పద్నాలుగులో మృతుల్లో నుండి లెమ్ము లెమ్ము తేజరిల్లెమ్ము, క్రీస్తు నీపై ప్రకాశిస్తున్నాడు. రోజు తాజాగా మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం పాటిస్తూ మరి గత సాక్ష్యాన్ని మనం సమన్వయించుకోవడం కాకుండా తాజాగా మన సాక్ష్యం నిలపాలి. ఏ రోజుకు ఆ రోజు మనం ఉజ్జీవంతో ముందుకు సాగాలి, సమాజాన్ని బాగు చేయాలి. అగ్ర కులస్తులు ఆ రోజుల్లో మరి దేవదాసీలు మరి సతీ సహగమనాన్ని మన మిషనరీస్ వచ్చి ఎంతగా పాటుపడ్డారో మనందరికీ తెలుసు. ఆ సమాజాన్ని ప్రభావితం చేసిన రీతిగా ఎక్కువ క్రైస్తవ ఆసుపత్రులు, విశ్వవిద్యాలయాలు, మరి క్రైస్తవుల వారి వల్లే ఎంతోమంది అన్యులు ప్రభావితమైన జీవితాలు మనం చూస్తున్నాం. మన ఒక్కొక్క వాళ్ళ జీవితాలు వెలుగు ప్రసరించబట్టే ఆ వెలుగు కిరణాలు వాళ్ళని తాకాయి. మనం కూడా మన పరిధిలో bloom where you are planted, అక్కడున్నప్పుడే మనం వెలుగును ప్రకాశింపజేయాలి. వేకప్గా కాలుగా మనం ప్రభు ఫోటోగా మనం ఉండాలి, సాక్షి దీపాలుగా ఉండాలి. లూకా ఐదు ఇరవై ఏడులో మరి స్పిరిచువల్ లైట్స్గా మనం లోపల జీవితం ఉండాలి. మరి బ్యూటిట్యూడ్స్ అనే దాన్ని అష్టభాగ్యాలు, ఆత్మ విషయమే దీనిలో మొదలుకొని చివరి వరకు మనం ఉన్నటువంటి ఇవన్నీ మనం మన మనసులో జీర్ణించుకున్న తర్వాత ప్రభు క్రియాత్మకంగా ఉండటానికి వెలుగుగా ప్రకాశించమని బయటికి రమ్మన్నాడు. ఆ ఉప్పు అయితే మాత్రం కరిగిపోయి లోపల లోపలే అది మంచి సంరక్షణ ఇస్తూ అది మరి చెడిపోకుండా చేసిన రీతిగా మన ఆత్మీయ జీవితం చెడిపోకుండా ఉంచు ఉంచుకుంటూ సత్క్రియలు మనం ఎత్తైన స్థలంలో నిలబడి మన సత్క్రియలు ప్రకటించే వాళ్ళంగా సాక్షి దీపాలుగా మనం జీవించాలి. మన మన ముందు మన ఇంట్లో కూడా మన సాక్ష్యం ఇవ్వాలి. జక్కయ్య, మత్తయి ఇద్దరు కూడా ట్యాక్స్ కలెక్టర్సే, మరి పన్నులు చెల్లించే వాళ్ళే. ఇద్దరు ఒకే తత్వంతో ఉండేవారేమో, కానీ ఇద్దరు మరి ఏమాత్రం బోధ చేయలేదు. వారిని ప్రభావితం చేయడానికి ఏది హెచ్చరికలు చేయకపోయినా ప్రభు చూపు చాలు వారిని పశ్చాత్తాపట్టింది జక్కయ్యను. అదే రీతిగా ప్రభు చూస్తూ మత్తయిని గమనిస్తూ ప్రభు మత్తయిలో ఒక సాక్ష్యం చూస్తూ నువ్వు వెంబడించు అనగానే అన్ని వదిలిపెట్టి తను వెంబడించి ఒక చక్కని విందు కూడా చేసి పరిశీలి శాస్త్రులు అందరూ పిలిచినప్పుడు ఎందుకు ఇలా అని కూడా విమర్శించిన దినం జరిగింది. మనం కూడా ప్రభు రక్షించిన దినాన్ని ప్రకటిస్తూ అందరినీ అన్యజనులు పిలుచుకుని ప్రభు ఏం చేశాడో మేళ్లు సంవత్సరంకి ఒక్కసారైనా ప్రభు సమాజ మందిరంలో మనం వెలుగుగా నిలబడి మన సాక్షి దీపాలుగా మనం జీవించటానికి సిద్ధపడాలి. అట్టి కృప మరి సాక్షి దీపాలుగా జీవించే ధన్యత ప్రభు మనకు ఇచ్చుగాక. ఆమెన్.